నీరు నీరు రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్నీ బీడు, ఆశలన్నీ మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత తోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు.
మనకి ఇప్పుడున్నటువంటి సమయాభావం వల్ల మనకి ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీ బాగుండాలి, వాళ్ళ ప్రదర్శన మీ ముందు రావాలనేటువంటి ఉద్దేశంలో ఒక టూ డేస్ బ్యాకే నేను క్లాస్ టీచర్స్కి ఇన్ఫామ్ చేశాను. మరి వాళ్ళకు ఉన్నటువంటి తక్కువ టైంలో తిరిగి మా అన్నయ్యల కోసం బెస్ట్ పెర్ఫార్మెన్స్ చేయాలని లాస్ట్ టూ డేస్ నుంచి ఈవినింగ్ డైలీ వన్ అవర్ వాళ్ళు ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రేమ.
విద్యార్థులందరికీ, హాల్ బయట ఉన్న విద్యార్థులకి ఇక్కడ ఈ రోజు మీరు ఒకటి గమనించండి. ఈరోజు జరిగిన టోటల్ మన పాఠశాల విద్యార్థులు చేసిన ప్రదర్శనలో విద్యార్థులకు ఎడ్యుకేషన్ వాల్యూ మీరు మార్నింగ్ గమనించారో లేదో, విద్యా వ్యవస్థ, ఆ విద్యకున్న విలువని ఒక స్పష్టమైనటువంటి ఫోర్త్ క్లాస్ పిల్లలతోటి ఒక ప్రదర్శన, మన భారతీయ సంస్కృతికి మనం నిలువెత్తు నిదర్శనంగా నిలబడ్డ ఈ భరతమాతని గుర్తు చేస్తూ ఇలా కిరణ్ సార్ వాళ్ళ పాప కానీ, ఇంతకుముందు కూచిపూడి నాట్యం కావచ్చు, అందించడానికి మన టెన్త్ క్లాస్ అమ్మాయిలు చేసిన పెర్ఫార్మెన్స్ ఏంటో మీరు చూశారు. అదేవిధంగా మనం అందరం ఒక రైతు బిడ్డలుగా ప్రతినిత్యం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి హాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ గ్రామీణ స్థాయి నుండి ఒక రైతు బిడ్డగా వచ్చినాం. సందర్భం ఏదైనా మీరు గమనించారో లేదో, కనీసం ఒక ఏవి అయినా ఈ హాల్లో కంపల్సరీ రైతు గురించి చేపిస్తాం. ఒక ఏవి అయినా ఒక మహిళలకు ఒక ఇవ్వాల్సినటువంటి గౌరవం గురించి మనం గుర్తు చేస్తాం. ఇవాళ ఇవాళ కేవలం కళా ప్రదర్శనే కాదు, మన యొక్క బాధ్యత శివానికి ఉన్నటువంటి నిబద్ధతని ఈ యొక్క సంస్కృత కార్యక్రమాల ద్వారా మీ యొక్క మనసులకి చేరాలనేటువంటి ఉద్దేశంతో తీసుకున్న ప్రతి అంశం. ఇలా కాంచన టీం ఎక్కడ ఉంది? కాంచన టీం మీరు చూశారు, ఒక భయగీతం బాయ్స్. ఇప్పుడు సమయము ఫోర్ ఓ క్లాక్ కాబట్టి మనం ఎవరం భయపడలా. రాత్రి పదింటికి అయితే ఒంటరిగా ఎవరు కూడా ఇంటికి పోడు. రాత్రి పదింటికి కనుక మీరు ఆ టైం చూస్తే, మీ స్కూల్ డే రోజు చూసినారు, నైన్ ఓ క్లాక్ తర్వాత ఎక్కడ పోయినా మాకు కాంచన గుర్తొచ్చింది బిడ్డ. Well performance.
ఈరోజు చింతగట్టులోని ఎంటీఆర్ గార్డెన్లో శివాని జూనియర్ కాలేజ్ సంబంధించి బాయ్స్కి సంబంధించి యథావిధిగా ప్రతి సంవత్సరం జరుపుకున్నట్లుగానే మనం కల్చరల్ ఫెస్ట్ అనేది మనం నిర్వహించుకుంటున్నాం. అది ముక్కోటి ఏకాదశి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. దీనికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా శివాని కళాశాల యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే ఈరోజు మేము జరుపుకునే ఈ యొక్క కల్చరల్ ఫెస్ట్కు మేము ముఖ్య అతిథిగా ఒక సైకాలజిస్ట్, ప్రముఖ సైకాలజిస్ట్ మరియు మోటివేటర్ అయిన శ్రీ గంప నాగేశ్వరరావు గారిని మేము ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. అతను మా యొక్క పిల్లలను ఉద్దేశించి చాలా విలువైన సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫెస్ట్కు పిల్లల తల్లిదండ్రులు కూడా హాజరు కావడం జరిగింది.
శ్రీ గంప నాగేశ్వరరావు గారు పిల్లలకు ఈ యొక్క ఈ చదువుల నుండి, చదువుల ఒత్తిడి నుండి ఏ విధంగా ఆ ఒత్తిడిని దూరం చేసుకోవాలి, అదేవిధంగా భవిష్యత్తులో ముందుకు ఉన్నత శిఖరాలను చేరుకోవాలంటే ఎలాంటి పద్ధతులను పాటించాలి అని వారు చాలా అమూల్యమైన ముఖ్యమైన సలహాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థికి కేవలం చదువు అనేది పరిమితం కాదు, చదువుతో పాటు సంస్కారం అనేది ఉండడం, తల్లిదండ్రులను గౌరవించాలని చెప్పడం, ఈ యొక్క దేశానికి ఉపయోగపడే ఒక ఉత్తమ పౌరులుగా మనం తయారు కావాలి తప్ప ఈ యొక్క దేశానికి మనం ఉపయోగపడని విధంగా ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా మంచి నడవడికతో, క్రమశిక్షణతో, మంచి పట్టుదలతో మీరు చదువు మీద దృష్టి పెట్టి మీ యొక్క తల్లిదండ్రులు కన్న కలలను సాకారం చేస్తూ దేశము మరియు తల్లిదండ్రులు అందరూ గర్వించే విధంగా ఎదగాలని వారు మంచి సలహాలు ఇవ్వడం జరిగింది. ఇదే సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ శ్రీ తాళ్లపల్లి స్వామి గారు కూడా వారు హాజరైన తల్లిదండ్రులను ఉద్దేశించి మరియు పిల్లలను ఉద్దేశించి కూడా వారు కూడా పిల్లలు ఉన్నత చదువులను చదవాలన్నా, ఉన్నత ఉన్నత శిఖరాలను చేరుకోవాలన్నా కూడా ఖచ్చితంగా కష్టపడి చదవాలి. కష్టపడి చదివితేనే ఏదైనా సాధ్యమవుతుంది. వేల కిలోమీటర్ల నడక అయినా మొదట ఒక అడుగుతోనే మొదలవుతుందనే విధంగా వారు కూడా పిల్లలను ఉద్దేశించి వారు చాలా మంచి విషయాలను చెప్పినారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో వారితో పాటు కళాశాల యజమాన్య మిత్రులైన సురేందర్ రెడ్డి గారు, రమేష్ గారు, చంద్రమోహన్ గారు, సురేష్, మురళి, రాజు గారు తదితరులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా నేను కూడా మీకు తెలియజేసేది ఏంటంటే, మా యొక్క శివాని కళాశాల అనేది దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా తెలంగాణలోనే మంచి రాష్ట్ర ర్యాంకులతో పాటు అటు ఎంసెట్లో కావచ్చు, ఇటు జేఈ మెయిన్స్లో కావచ్చు, నీటిలో కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా అద్భుతమైన ఫలితాలను సాధించడం జరుగుతుంది. మా యొక్క కళాశాలలో కేవలం చదువు అనేదే కాకుండా పిల్లలకు మేము దాదాపుగా ప్రతి సండే కూడా వాళ్ళు చాలా వాళ్ళు ఆనందంగా ఉండే విధంగా, ఉల్లాసంగా ఉండే విధంగా వాళ్ళను మనము ఆటలు ఆడించడం కానీ, వండర్లా ట్రిప్పులు కానీ, ఈ విధంగా కొన్ని మేము టూర్లకు కూడా తీసుకొని పోవడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా మీ యొక్క సహకారం ఉంటూ మా యొక్క కళాశాల ఉన్నతికి మీరు తోడ్పడతారని ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులైన తల్లిదండ్రులకు మరియు మా యొక్క ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాము. Thank you, thank you very much. Bye.